చంద్రబాబు అన్న, లోకేష్ అన్నకు నేను రాయచోటి నుంచి షాహీనా బేగం మాట్లాడుతా ఉన్నాను సార్. నాకు మాసాపేటలో 123లో 2లో మాకు ఆస్తి ఉండాలి సార్. మాకు మా మామ వాళ్ళ ఆస్తి, మా మామ తరపు నుంచి నాకు వచ్చింది. మా భర్త వాళ్ళ తాత ఆస్తి సార్ నాకు. వీళ్ళు అమీర్ బేగ్, జాఫర్ బేగ్ వాళ్ళందరూ మా బంధువులు, నా తమ్ముళ్ళు వాళ్ళందరూ. వాళ్ళు మా బంధువుల్లోనే ఇంతటి వరకు కూడా నేను మా తమ్ముళ్ళే అని అనుకుంటా ఉన్నాను సార్. వాళ్ళు వాళ్ళ జాఫర్ బేగ్ వాళ్ళ వారసులందరూ అమ్ముకున్నారు సార్. వాళ్ళ తాత వాళ్ళందరూ అమ్ముకొని ఇంకా మళ్ళీ మాకు 80 సెంట్లు ఉండాది అని చెప్పి నాకు 80 సెంట్లకు రాపించుకొని చూపించి భయపడిస్తూ ఉన్నారు సార్. ఎవరో వీళ్ళు పులివెందుల నుంచి వచ్చినారు సార్, దస్తగిరి అని. వాళ్ళందరూ భయపడిస్తూ ఉన్నారు. నేను మర్డర్లు చేస్తాను అని ఒక నెల ముందు నా కొడుకుకి ఊరు బయట పిలిపించి కూడా వానికి భయపడిచ్చినారు. మళ్ళీ తర్వాత ఎవరో అజారుద్దీన్ అంట, సుజాత అంట వాళ్ళు వచ్చి కూడా మా ఫీల్డ్ కాడికి వచ్చి బండలు నాటుతా ఉంటే మేము మాది అని చూపిస్తే మాకు రిజిస్టర్ ఉండాది, సర్వే ఉండాది, సబ్ డివిజన్ అంతా మాకు ప్రూఫ్లు ఉన్నాయి సార్. వాళ్ళు అమ్ముకున్నారు. వాళ్ళు ఈసీ చూపిస్తే ఎంఆర్ఓ సారు వాళ్ళు ఎవ్వరు చూడడం లేదు సార్. వాళ్ళకి ఎట్లా రాసి 80 సెంట్లు ఎట్లా రారు? వాళ్ళది 4 ఎకరాలు ఉంటే 5 ఎకరాలకి పైన రాపించుకున్నారు, అమ్మేసినారు సార్ వాళ్ళ వారసులు. ఇప్పుడు మాకు మీరే న్యాయం చేయాలి సార్. ఇప్పుడు మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మేము కాబట్టి మేము చూపిస్తాం సార్. మా తమ్ముళ్ళే సార్ వాళ్ళందరూ. వీళ్ళు మధ్యలో వీళ్ళు వచ్చి మాకు గొడవ పెడతాండారు, భయపడించి గొడవ పెడతాండారు. వాళ్ళు ఎంతమందికి అగ్రిమెంట్లు రాసి ఇచ్చి డబ్బులు తీసుకొని అప్పు చేసేసి ఉంటే ఆ డబ్బు కూడా నేనే కట్టినాను సార్. మా తమ్ముళ్ళు అని చెప్పి వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి ఆస్తి లేదు, డబ్బు లేదు అని ఇండ్ల కాడ వచ్చి గొడవలు పడతా ఉంటే నేనే డబ్బు కట్టినాను సార్. 60 లక్షలు నేనే కట్టినాను సార్. ఇప్పుడు మా దగ్గర అంతా ఏం లేకుండా చేసేసి ఇప్పుడు మళ్ళీ నాకు వచ్చి 80 సెంట్లు ఇవ్వాలని మా కొడుకు నలుగురు పట్టి కొట్టేసినారు సార్. ఎంతమంది పట్టుకొని వాడు ఒక్కడికే ఫోన్ చేసి పిలిపించి ఇట్లా బండలు నాటుతా ఉన్నారు రమ్మని చెప్పి పిలిచి వానికి కొట్టినారు సార్. వీపంతా బాగా వాసినట్టు కొట్టేసినారు సార్. నాకు ఉండేది నాకు ఒక కొడుకే సార్ వాడు అని చెప్పి వీడియో కూడా ఉన్నది. వాళ్ళే జాఫర్ బేగు, అమీర్ బేగు, అమీర్ బేగు, జాఫర్ బేగు, ఆబిదును, షైనాజ్ వాళ్ళందరూ సార్. వీళ్ళందరూ వీళ్ళు సుజాతను వీడు అజారుద్దీన్ చూస్తా నిలబడినారు. వానితో పోయిన పిల్లలు కూడా కొట్టినారు సార్. వీడియో కూడా ఉండాది కాబట్టి వీడియో కూడా పెడతాను సార్ నేను. మీరే మాకు ఏం చేస్తారో న్యాయమో మీరే నాకు న్యాయం చేయాలి సార్. ఇంకా మేము పేదవాళ్ళమే, వాళ్ళు పేదవాళ్ళని మా డబ్బులు వాళ్ళకి ఇచ్చేసిన ఉండేది మాకు 20 సరాలే సార్ ఇంకా మిగిలి ఉండేది. ఆ దాని మీద కూడా వాళ్ళు వచ్చి పడి నా కొడుకు కొడతా ఉన్నారు సార్. ఇంకా మాకు రక్షణ కావాలంటే మీ తరపు నుంచి నేను కోరుతా ఉన్నాను సార్. మాకు వైసీపీ ఇది ఇది అని చెప్తారు. వైసీపీ ఎవరో మాకు తెలియదు సార్. అంజద్ బాషా ఎవరో మాకు తెలియదు. 15 ఏళ్ల నుంచి నా కొడుకు టీడీపీ టీడీపీ అని ఉన్నాడు. వాని దగ్గర పిక్చర్స్ ఉన్నాయి చూడండి సార్ మీరు అని ప్రతి మీటింగ్ దగ్గర కూడా 123(2లో చెప్పినాను సార్. మాసాపేట స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాం సార్. సార్ కంప్లైంట్ ఏమో తీసుకున్నారు. ఎంఆర్ఓ సార్కి ఇచ్చినా కూడా ఏం చూసి మాకు ఏమన్నా ఈసీలు చూడమన్నాం సార్. డాక్యుమెంట్ సహా ఈసీలు తెచ్చినాము. ఆ ఈసీలు కూడా వాళ్ళు చూడడంలే. మాకు ఏమే కానీ చెప్పలే. ఇది ఈసీ వీళ్ళది సార్. ఇది మా పాస్బుక్ సార్. ఇది పాస్బుక్. రైతు భరోసా డబ్బులు కూడా మాకు పడతాయి.
ఇది సర్వే గారు ఇచ్చిన
ఇది సర్వే ఇచ్చిన స్కెచ్. ఇది సర్వే ఇచ్చిన స్కెచ్.
ఇది ఈసీ సార్, సంబంధించిన రన్నింగ్ బ్రేక్ వారసులు అమ్ముకున్న ఈసీ.
ఈ పక్కన.
ఇది చెక్ చేయమని.